పొగలు పొగలు పచ్చిమిర్చి కోడి పలావ్. ప్రతిసారి పాత పద్ధతిలోనే పలావ్ ఏం చేస్తారు గానీ ఫ్యామిలీ మొత్తం ఫిదా అయిపోయేలాగా పచ్చిమిర్చి కోడి పలావ్ని ప్రిపేర్ చేసేద్దాం పదండి. నూనెసి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, 10-15 పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొత్తిమీర, పుదీనా, జీడిపప్పులతో పాటు ఉప్పు, పసుపు కూడా వేసి 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక 3 టేబుల్ స్పూన్లు మాత్రమే అర కేజీ చికెన్ లో వేసేసి నిమ్మకాయ పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని అరగంట పక్కన పెట్టేసుకోండి. నూనెతో పాటు నెయ్యి వేసి పలావ్ సామాన్లు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఎర్రగా వేపేసుకున్నాక పచ్చిమిర్చి, మిగిలిన గ్రీన్ పేస్ట్ కూడా సగం చికెన్ మాత్రం వేసుకుని 5 నిమిషాల పాటు వేపేసి కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి కలిపేసుకున్నాక 3.5 కప్పుల నీళ్ళతో పాటు ఉప్పు వేసి కలిపేసుకుని 2 కప్పులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు మగ్గబెట్టేసుకోండి. దీనిలో నూనె వేసి మిగిలిన చికెన్ వేసేసుకుని 5 నిమిషాల పాటు ఓ పక్క మగ్గించేసుకున్నాక ఇంకో పక్క తిప్పేసి మరో 5 నిమిషాలు మగ్గించేసుకుని ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకుని కొత్తిమీర చల్లేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. మూత తీసి చూస్తే బిర్యానీ కూడా రెడీ. చికెన్ ఫ్రై దాని మీద బిర్యానీ వేసేసుకుని అంటే ఉంటది. పరాయి దేశంలో ఉన్న వాళ్ళైనా ఫ్లైట్ ఎక్కొచ్చి మరి ఈ పలావ్ తిని ప్రశంసించాల్సిందేనండి.